ఏపీలో ఇప్పుడు డిప్యూటీ సీఎం పదవిపైన రచ్చ సాగుతుంది. లోకేష్ను డిప్యూటీ సీఎం చేయాలని TDP నేతలు వరుసగా డిమాండ్ చేస్తున్నారు. దీనిపైన భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఈ అంశంపైనే TDP versus Janasena cadre social media war సాగుతుంది. ఇప్పటి వరకు ఈ వివాదంపైన రెండు పార్టీల అధినాయకత్వం స్పందించలేదు. తాజాగా లోకేష్ను డిప్యూటీ సీఎంగా చేయడానికి అభ్యంతరం లేదని చెబుతూనే Janasena కొత్త ప్రతిపాదన తెర మీదకు తీసుకొచ్చింది. కూటమిలో కొంతకాలంగా చోటు చేసుకుంటున్న పరిణామాలతో TDP నేతలు కొత్త డిమాండ్ మొదలుపెట్టారు. హోంమంత్రి అనితపైన వ్యాఖ్యలు, తిరుపతిలో తొక్కిసలాట ఘటనలో పవన్ స్పందించిన తీరుతో ప్రభుత్వం ఆత్మరక్షణలో పడుతుందని TDP నేతల వాదన. దీంతో పవన్తో సమానంగా లోకేష్కు డిప్యూటీ సీఎం హోదా ఇవ్వాలని TDP నేతలు వరుసగా డిమాండ్ చేస్తున్నారు. చంద్రబాబు సమక్షంలోనే ఈ డిమాండ్ వచ్చినా ఆయన స్పందించలేదు. కాగా ఇప్పుడు Social Media వేదికగా ఈ అంశంపైన వారు కొనసాగుతుంది. ఇప్పుడు TDP నేతల ప్రతిపాదనపైన Janasena కొత్త డిమాండ్ మొదలుపెట్టింది. లోకేష్ను ఉప ముఖ్యమంత్రి చేయాలంటూ పలువురు TDP నేతలు వ్యాఖ్యలు చేయడంపై తిరుపతి Janasena ఇన్ఛార్జి కిరణ్ రాయల్ కీలక వ్యాఖ్యలు చేశారు. తాము ఇప్పటి వరకు మెగా బ్రదర్స్ అంటే ముగ్గురు కాదని సీఎం చంద్రబాబుతో కలిపి నలుగురిగా భావించామని చెప్పుకొచ్చారు. ఇక మంత్రి లోకేష్ను డిప్యూటీ సీఎం పదవిలో చూడాలని TDP కేడర్ కోరుకోవడంలో తప్పు లేదని కిరణ్ రాయల్ అభిప్రాయపడ్డారు. అయితే తాము కూడా పవన్ కళ్యాణ్ను Andhra Pradesh ముఖ్యమంత్రిగా చూడాలని 10 ఏళ్లుగా ఎదురుచూస్తున్నామని కొత్త డిమాండ్ తెర మీదకు తీసుకొచ్చారు. తమ పార్టీ వారే కాకుండా పవన్ను ముఖ్యమంత్రిగా చూడాలని బడుగు బలహీన వర్గాలన్నీ కోరుకుంటున్నాయని కిరణ్ రాయల్ చెప్పుకొచ్చారు. ఎన్నికల సమయంలో కూటమి అధినేతలు ఎలాంటి ఒప్పందంతో ముందుకు వెళ్లారో అదే కొనసాగిస్తే మంచిదని అభిప్రాయపడ్డారు. అనవసర వ్యాఖ్యలతో వైసీపీ నేతల మాటలకు ఊపిరి పోయవద్దంటూ TDP నేతలకు సూచించారు. పేర్ని నాని, రోజా వంటి పలువురు వైసీపీ నేతలు జేబుల్లో మైకులు పెట్టుకుని తిరుగుతున్నారని వారికి అవకాశం ఇవ్వొద్దని పేర్కొన్నారు. పవన్ కళ్యాణ్ దేశానికి కావాల్సిన నాయకుడని, అందుకే భద్రత పెంచాలని కిరణ్ రాయల్ డిమాండ్ చేశారు.